Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక నది ఒడ్డున పెద్ద నేరేడు చెట్టు ఉండేది. ఆ నేరేడు చెట్టుని తన నివాసంగా చేసుకుని చపలుడు అనే కోతి ఉంటూ ఉండేది. ఆ నదిలోని నివసిస్తూ అడపదడప ఒడ్డుకి సుచిత్తుడు అనే ఒక ముసలి కూడా ఉండేది. అలా ఒకరోజు చెట్టు మీద కూర్చుని నేరేడు పళ్ళు తింటూ ఉండగా అక్కడికి సుచిత్తుడు వచ్చాడు. చపలుడు కోతి చేష్టగా సుచిత్తుడి మీదకి నేరేడు పళ్ళు విసిరాడు. సుచిత్తుడు నేరేడు పళ్ళు తిని నేస్తం చెయ్యాలని చెప్పి నా మీదకి అలా విసిరిందేమో అని చెప్పి అనుకున్నాడు.
నాకు ఇంకాసి నేరేడు పళ్ళు ఇస్తావా?
అని సుచిత్తుడు చపలుడిని అడిగాడు.
ఓ అలాగే ఇస్తాను.
అని చెట్టు మీద నుంచి కొన్ని కాయలు రాల్చాడు చపలుడు. రాలిన పళ్ళని సుచిత్తుడు చక్కగా తిన్నాడు. సుచిత్తుడు చపలుడితో
నాతో స్నేహం చేస్తావా?
అని చెప్పేసి అడిగాడు. చపలుడు సరే అన్నట్టు తలాడిస్తాడు. ఈ విధంగా రోజు ముసలి రావటం, కోతి నేరేడు పళ్ళు విసరటం, వాటి మధ్య ఆటగా మొదలై తర్వాత తర్వాత అది స్నేహబంధంగా స్థిరపడిపోయింది. చక్కగా రోజు ముసలి రావటం, కోతి దానితోటి కబుర్లు చెప్పటం, నేరేడు పళ్ళు విసరటం, చక్కగా తిని వెళ్ళటం, ఇది రోజు పరిపాటయింది. అయితే సుచిత్తుడికి కర్కోటకి అనే పెళ్ళాం ఉంది. దానికి విపరీతమైన ఉబ్బసం. ముసలి వైద్యుడు ఎన్నో మందులు ఇచ్చినా ఫలితం లేకపోయింది. ఆ వైద్యుడు ఎన్నో గ్రంథాలు తిరిగేసి కోతి గుండె తింటే ఒక్క దెబ్బలో నయమవుతుంది అని చెప్పాడు. అప్పుడు కర్కోటకి తన మొగుడు చెప్పిన కోతి నేస్తం గురించిన కబుర్లు గుర్తొచ్చాయి. కర్కోటకి భర్త ఇంటికి రాగానే
మీరు ఎప్పుడు చెప్తుంటారే మీ కోతి నేస్తం గురించి, వాడి గుండె పట్టుకురండి, కోతి గుండె తింటే నా ఉబ్బసం కుక్కును మాయమైపోతుందని మన వైద్యుడు చెప్పాడు.
అని చాలా ముద్దుగా భర్తను అడిగింది.
చంపితే గాని గుండె ఎలా వస్తుంది? నేస్తం కదా, నేను అలాంటి పని ఎలా చేయగలను? ఇంకో కోతిని పట్టాలంటే సాధ్యమా? వైద్యుణ్ణి ఇంకేదన్నా మందుందేమో కనుక్కో. ఈ పని చేయటం నా తరం కాదు.
అని సుచిత్తుడు చెప్పాడు. మరుసటి రోజు నుంచి కర్కోటకి ఇంట్లో సత్యాగ్రహం మొదలుపెట్టింది. సుచిత్తుడికి ముద్దు ముచ్చట పోయి ఇల్లు నరకమైపోసాగింది. ఇంట్లో సుఖం లేక ఎవరైనా ఎన్నాళ్ళు బతకగలుగుతారు? సుచిత్తుడు విసిగిపోయాడు పాపం.
సరే, అలాగే ఒక్క షరతు. నేను నా నేస్తాన్ని చంపలేను. మన ఇంటికి ఏదో నెపం మీద అతన్ని తీసుకొస్తాను. ఆ తర్వాత ఆ హత్యాకాండ ఏదో నువ్వే చేసుకుని సుఖపడు
అన్నాడు.
ఓ అలాగే
అని కర్కోటకి ముసిముసి నవ్వులు నవ్వుకుంది.
భగవంతుడా, నాకు ఈ శిక్ష పెట్టావెందుకురా
అని విచారిస్తూ సుచిత్తుడు బయలుదేరాడు. రోజులాగే కబుర్లు చెప్పుకుంటూ కొంతసేపు కాలక్షేపం చేశాక సుచిత్తుడు
నీ గురించి మా ఆవిడికి చెప్పగా మా ఆవిడ నిన్ను చూడాలని చాలా కోరికగా ఉంది. నాతో వచ్చేదే కానీ తనకి ఒకటే ఉబ్బసం, ఇల్లు కదలలేదు. అందుకని నేను తీసుకొస్తాలే అని చెప్పాను. ఈరోజు ఖచ్చితంగా తీసుకురండి అని మరి మరీ చెప్పింది. నువ్వు మా ఇంటికి వస్తావా
అని చపలుడిని అడిగాడు సుచిత్తుడు.
అంతకన్నానా? మీ ఇల్లు ఎక్కడా
అని చపలుడు అడిగాడు.
అది అవతల ఒడ్డునే
అన్నాడు సుచిత్తుడు.
మరి నేను ఎలా రాగలను? నాకు ఈత రాదు కదా, నేను ఏ విధంగా నీటిని దాటుకుని రాగలను
అన్నాడు చపలుడు.
ఏం పర్వాలేదు, నీవు నా వీపు మీద కూర్చో. ఒక్క నీటి చుక్కైనా నీ గంటకుండా అవతల ఒడ్డుకి చేరుస్తాను నేను
అన్నాడు సుచిత్తుడు.
ఓ, అలా అయితే బేషి
గా వస్తాను అనుకుంటూ చక్కగా చెట్టు దిగి ముసలి వీపు మీద కూర్చున్నాడు. పెళ్ళ మాట కొట్టేయలేకపోనుకున్నాడే గాని సుచిత్తుడికి తను చేస్తున్న పని ఏమీ నచ్చలేదు. అన్యాయంగా స్నేహితుని మృత్యు దగ్గరికి తీసుకెళ్తున్నానే అని ఒకటే దుఃఖం వచ్చింది. చాటున కన్నీరు కారుస్తున్న నేస్తాన్ని చూసి
మిత్రమా, ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? నేను ఎప్పుడూ నిన్ను ఇలా చూడలేదు. నేను చేయగలిగే సాయం ఏదన్నా ఉంటే చెప్పు, నీ కన్నీరు నేను చూడలేను
అని చపలుడు అన్నాడు. అలా ఆ మాటలు వింటుండగానే వెంటనే వెనుదిరిగేశాడు సుచిత్తుడు. నా వశం కాదు ఈ వంచన అనుకున్నాడు. అసలు విషయం చెప్పాడు. కోతి
అమ్మ బాబోయ్, బతికిపోయాను. ఇవాళ లేచి ఎవరి ముఖం చూశానో. వెయ్యి నమస్కారాలు.
తన మనసులో దండం పెట్టుకుంటూ ఒడ్డుకు చేరి వెంటనే ఎగిరి గంతేసి చెట్టెక్కేశాడు చపలుడు. సుచిత్తుడి వైపు ఇక చూడనైనా చూడలేదు. సుచిత్తుడు కూడా తన స్నేహితుడిని ముఖాముఖి చూడలేక సిగ్గేసి ఇంటి దారి పట్టాడు. ఇంటికి వెళ్ళాక భర్త ముఖం చూడగానే పరిస్థితి అర్థమైపోయింది కర్కోటకి.
ఉబ్బసంతో నేను చస్తున్నా. నీ బోడి కోతిపాటి చేశాను కాదు మీకు. అయితే మీరు ఇవాళ నుంచి నా దగ్గరికి రానవసరం లేదు
అని తరిమి కొట్టింది. సుచిత్తుడు పోనీ నేస్తమున్నాడు అదే పదివేలు అని నేరేడు చెట్టు కిందకి వెళ్దాము అని ఎప్పట్లాగే వెళ్ళి
చపలా చపలా
అని పిలిచాడు. చపలుడికి బాగా కోపంగా ఉంది.
చాలు చాలు నీతో నేస్తం. నా ఆయుష్రేఖ గట్టిగా ఉండటం చేత చిట్ట చివరికైనా నీకు కొంచెం నీ అంతరాత్మ బుద్ధి చెప్పి పుణ్యం కట్టుకుంది. అందుకు ఆ పరమాత్ముడికి శత సహస్ర వందనాలు చెప్పుకుంటున్నా. నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది. నువ్వన్నా దయచేయాలి, లేదంటే నేనైనా ఇక్కడి నుంచి మకాం ఎత్తేయాలి.
అని చపలుడు నిష్ఠూరంగా మాట్లాడాడు.
వద్దులే మిత్రమా, నీకెందుకు ఆశ్రమా, హాయిగా నువ్వు ఇక్కడే ఉండు. ఒక్క దెబ్బన నేస్తాన్ని కట్టుకున్న భార్యనే పోగొట్టుకున్న అభాగ్యుడిని నేనే వెళ్ళిపోతా.
అని ఏడుస్తూ సుచిత్తుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కథలోని నీతి ఏంటంటే మంచివానికే వస్తాయి ముప్పతిప్పలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.